అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to ManamTV. నేను మీ తిరుపతి. నల్గొండకు సంబంధించినటువంటి మంత్రుల పంచాయతీ ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఒక మంత్రి ఇంకో మంత్రి పైన అలిగి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోతున్నాడు. ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది నిన్న బేగంపేట ఎయిర్పోర్ట్లో. వాస్తవానికి ఇద్దరు మంత్రులు వాళ్ళు నాగార్జున సాగర్కి సంబంధించినటువంటి డ్యామ్ గేట్లు ఓపెన్ చేయడానికి పోవాలి. అయితే ఆ సంఘటనలో నిన్న బేగంపేట ఎయిర్పోర్ట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలిగి ఇంటికి వెళ్ళిపోయిండు. ఇంటికి పోవడమే కాదు, రెండు ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి టైంకి బేగంపేట ఎయిర్పోర్ట్కు పోయిండట. ఒక గంట సేపు లేట్ వచ్చిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. పోనీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ లేపి, మరి అన్ననో తమ్ముడో లేట్ అవుతుందో ఒక గంట సేపు ఆగు, లేకపోతే కొంచెం లేట్గా బయలుదేరమని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పాలే కదా. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పలే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి టైంకి ఎగ్జాక్ట్లీ 10:30 అంటే 10:30కు అక్కడ టైంకి ఉన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి 11:30కు వచ్చిండట, అంటే గంట సేపు లేట్ వచ్చిండట. గంట సేపు లేట్ వచ్చేసరికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చేసిండు, ఆయన మంత్రి నేను మంత్రే, ఆయన కోసం నేనెందుకు వెయిట్ చేయాలి, నాకేం అవసరం అని చెప్పి ఆయన తాడికి అలిగి వెళ్ళిపోయిండు. దాదాపు ఒక 10 సార్లు ఫోన్ చేసిండట. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ లిఫ్ట్ చేయలే. వాళ్ళ పిఏకి ఎవరికో ఫోన్ చేస్తే ఆయన ఒక 30 minutes 40 minutes late అవుతుంది అనడంతోటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేనెందుకు ఉండాలి, నాకేం అవసరం, నేను కూడా మంత్రినే, నాకు మస్తు పనులు ఉంటాయి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కోసం వెయిట్ చేయాల్సిన కర్మ నాకేముంది, ఆయన ఒక్కడే పోతాడు తీ అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఇంటికి పోయిండు. ఆఖరికి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డికి 10-15 సార్లు ఫోన్ చేస్తే రెండు ఫోన్లు స్విచ్ ఆఫ్. పిఏకి ఫోన్ చేస్తే పిఏ ఆయన అసలు రెస్పాన్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక్కడే నాగార్జున సాగర్కి సంబంధించినటువంటి గేట్ దగ్గర పోయి ఓపెనింగ్ చేసి వచ్చిండు. ఇగో గింత విచిత్రమైనటువంటి పంచాయతీ నడుస్తుంది. అసలు మొత్తం ఈ మంత్రుల పంచాయతీ అంతా హెలికాప్టర్. హెలికాప్టర్ అంటే వీళ్ళకు ఒక ఎక్సెల్ బండి లెక్క అయిపోయింది. వాళ్ళ ఇంటికాడ కూడా టీవీఎస్ బండ్లు, ఎక్సెల్ బండ్లు ఉంటే అవి ఓపెన్ చేస్తారో చేయరో, అవి బయటికి తిరుగుతారో తిరగరో తెలియదు. కానీ హెలికాప్టర్ అంటే ఓ 100 రూపాయలు పెట్రోల్ పోపించడం 100 కిలోమీటర్లు పోతుంది కదా, గట్ల అయిపోయింది ఈ మంత్రులకు. ఊ అంటే హెలికాప్టర్, ఊ అంటే హెలికాప్టర్. ఇప్పుడు ఆడికెళ్ళి నాగార్జున సాగర్ పోవాలి. నాగార్జున సాగర్ ఎంత దూరం ఉన్నది? నాగార్జున సాగర్ ఇప్పుడు ఈడికెళ్ళి హెలికాప్టర్ వేసుకొని పోవాలన్నా సరే, నాగార్జున సాగర్ కంటే పోవడానికి 2-3 గంటలు పడుతుంది కారులో, టక్కున పోయి ఓపెనింగ్ చేసి రావడానికి బాగానే ఉంది. కానీ హైదరాబాద్ నుండి భువనగిరికి ఎంత దూరం? హైదరాబాద్ నుండి భువనగిరికి, హైదరాబాద్ నుండి నల్గొండకి ఎంత దూరం? హైదరాబాద్ నుండి మెదక్కి ఎంత దూరం? హైదరాబాద్ నుండి ఆలేరుకి ఎంత దూరం? హైదరాబాద్ నుండి తుంగతుర్తికి ఎంత దూరం? హైదరాబాద్ నుండి ఎక్కడికి శంషాబాద్కి ఎంత దూరం? హైదరాబాద్ నుండి పక్కపక్క నియోజక పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీ ఎంత దూరం? ఇగో చిన్న చిన్నవి కూడా హెలికాప్టర్లోనే పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు దాదాపు 15 మంది మంత్రులు ఉన్నారు. ఈ 15 మంది మంత్రులలో విచిత్రమైనటువంటి మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి. వీళ్ళిద్దరైతే హెలికాప్టర్ను ఒక షేర్ ఆటో అనుకుంటారు. షేర్ ఆటో కంటే ఘోరం హెలికాప్టర్ని.
ఊ అంటే హెలికాప్టర్ అంతే. మరి ఈ హెలికాప్టర్ 100 రూపాయలు పెట్రోల్ పోతే ఓ 80యో లేకపోతే ఒక 70 ఇస్తుంది అనుకుంటారో ఏమో మైలేజ్, కానీ ఊ అంటే హెలికాప్టర్ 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 అంతే కథ. నాకు తెలిసి 18 నెలల కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పరిపాలనలో రేవంత్ రెడ్డి కూడా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ ఇద్దరు మంత్రులు తిరిగినన్ని సార్లు తిరగాలి హెలికాప్టర్లు. ఇప్పుడు ఈ హైదరాబాద్లోకి వెళ్ళి ఎగ్జాంపుల్ చెప్తా, ఈ హైదరాబాద్లోకి వెళ్ళి భువనగిరికి పోవడానికి ఈ మంత్రులకు ఎంత టైం పడుతుందండి? ఈ భువనగిరికి పోవడానికి ఇద్దరు మంత్రులకు, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉత్తమ్ ఏడిగో వీళ్ళిద్దరే పోతారు. ఏడ చూడు వీళ్ళిద్దరు హెలికాప్టర్లో కనబడతారు. ఎంత దూరము వీడికెళ్ళి భువనగిరి పోవడానికి హైదరాబాద్ నుండి మ్యాక్సిమం ఒక గంట సేపు. నాకు తెలిసి మంత్రులు అన్నీ కుయ్యి కుయ్యి అనుకుంటా బుగ్గకార్లే పోతాయి. ఈ బుగ్గకార్లు పోలీసులు ఉంటారు ముంగట, గన్మెన్లు ఉంటారు, అంత వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది, పైలట్ వెహికల్స్ ఉంటాయి, జరుగుర్రి జరుగుర్రి అని చెప్పి జరుపుకుంటా జంపుతూనే ఉంటారు కార్లు. 150, ఒక 120, 130 స్పీడ్లో పోతూనే ఉంటాయి. ఆ టోల్ గేట్ల కాడ కూడా మొత్తం గేట్లు ఓపెన్ చేసి ఉంటే జంపుతూనే ఉంటారు. నాకు తెలిసి మ్యాక్సిమం 40 నుండి 45 నిమిషాలలో వీళ్ళు భువనగిరిలో ఈజీగా ఉండొచ్చు ఈ ఇద్దరు మంత్రులు కారులో పోతే. కానీ కారులో పోరు వీళ్ళు. ఈ భువనగిరి పోవడానికి కూడా హెలికాప్టర్ కావాలి. హెలికాప్టర్కు గంటకి ఎంత తెలుసా ఖర్చు? 4 లక్షల రూపాయలు. ఒక్క గంట ఖర్చు 4 లక్షల రూపాయలు అక్షరాల హెలికాప్టర్ ఖర్చు. మరి ఇప్పుడు ఈ హైదరాబాద్ నుండి భువనగిరికి పోవాలంటే హెలికాప్టర్లో ఎంత టైం పడుతుంది తెలుసా? నాకు తెలిసి 15 నిమిషాలు పడుతుంది, 15 నిమిషాలు. మరి ఏం కారులో పోతే ఏమన్నా ప్రాబ్లమా? ఏమన్నా బాగా పని ఉందా మంత్రులకు? ఎమర్జెన్సీ ఫైళ్ళ మీద ఏమన్నా సంతకాలు పెట్టే పని ఉందా? ఏముండదు. ఈ మంత్రులు ఎందుకు హెలికాప్టర్లో పోతారంటే చూపించుకోవాలి, చూపించుకోవడానికి, మేము మంత్రులం అని చెప్పి చూపించుకోవడానికి. ఇప్పుడు హెలికాప్టర్లో పోతే గంటకు ఎంత కాదన్న 4 లక్షల రూపాయలు. ఇదే హైదరాబాద్ నుండి భువనగిరిలో ఒక 10 కార్లు వేసుకొని పోతే మ్యాక్సిమం 1 లక్ష రూపాయలు అయితే, 1 లక్ష రూపాయలు అంటే 3 లక్షల రూపాయలు సేవ్ చేసినట్టే కదా. ఈ 3 లక్షల రూపాయలు ప్రజలకు ఉపయోగపడేటటువంటి వ్యవహారానికి ఖర్చు పెట్టవచ్చు కదా. ఇప్పుడు ఇదే హెలికాప్టరు ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు ఒక్క హెలికాప్టర్ గతుందా ఖమ్మంలో? ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్ పోయేటటువంటి పరిస్థితి లేదు. 119 నియోజకవర్గాలలో ప్రజల పరిస్థితి ఏంది, ప్రజల బాధలేంది? వర్షాలు, అకాల వర్షాల వల్ల ఇబ్బంది పడతా ఉన్నారు, అల్లాకల్లోలం అవుతా ఉంది. హైదరాబాద్లో గట్టిగా వర్షం పడితే ఎక్కడికక్కడ కాలనీలు మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి అని చెప్పి ఒక్కసారన్నా ఒక్క మంత్రో ఒక ముఖ్యమంత్రో ఎమ్మెల్యేనో హెలికాప్టర్లో ఎప్పుడైనా తిరిగిరా? తిరిగి హైదరాబాద్ పరిస్థితి చూసిరా? నియోజకవర్గాల పరిస్థితి చూసిరా? పర్యటన చేయాల్సింది ఎక్కడ? నియోజకవర్గాలలో పర్యటన చేయాలి కదా. కానీ వీళ్ళు మాత్రం హెలికాప్టర్ పర్యటన. అసలు ఏమైనా పంచాయతీనా? అలిగెళ్ళిపోవడం ఏమైనా పద్ధతి లేకుందా ఒక మంత్రిది? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏంది అసలు ఏం కథ? కోమటిరెడ్డి వెంకటరెడ్డి పొద్దుగాల పోయిండు టైంకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10:30కు హెలికాప్టర్ బేగంపేటకి వెళ్ళి పైకి లేవాలి. 10:30కు బేగంపేటలో ఎగ్జాక్ట్లీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు ఉండాలి బేగంపేట ఎయిర్పోర్ట్లో. కోమటిరెడ్డి అటెండ్ అయిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక 30 నుండి 40 నిమిషాలు లేట్ వచ్చిండట. కథం గా మంత్రి కోసం నేను వెయిట్ చేసుడేంది, నాకేం అవసరం అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయనతో ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయిండు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చి కూడా దేవులాడట, ఎటు పోయిండు ఎటు పోయిండు అంటే సార్ వెళ్ళిపోయిండు సార్ ఇంటికి, అలిగి వెళ్ళిపోయిండు, రమ్మంటే రాలే, ఏమైంది అని ఆరాధిస్తే మీరు లేట్ వచ్చిరారు సార్ వెళ్ళిపోయిండు, కథం. మీరు చూడండి మొత్తం మంత్రులలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాడేంత హెలికాప్టర్ ఎవ్వరు వాడతలేరు. నాకు తెలిసి వీళ్ళు చేసినటువంటి 2 లక్షల కోట్ల రూపాయల అప్పులో ఒక 150 కోట్ల రూపాయలు హెలికాప్టర్కే ఖర్చు అయింది కావచ్చు నాకు తెలిసి. అంటే హెలికాప్టర్ ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ నుండి ఎంత ఘోరం చెప్పండి, హైదరాబాద్ నుండి వరంగల్ పోవడానికి ఎంత టైం పడుతుందండి? మ్యాక్సిమం 2 గంటలు. వీళ్ళు గట్టిగా తలుచుకుంటే 1 గంట 40 నిమిషాలలో కూడా పోవచ్చు. ఈ ప్రోటోకాల్ వెహికల్స్ కుయ్యి కుయ్యి అని కూడా చంపుతూనే ఉంటారు వీళ్ళు. నేను హైదరాబాద్ నుండి జయశంకర్ భూపాలపల్లి పోవడానికి నాకు 2.5 గంటల టైం పడుతుంది. ఎందుకంటే కారు మనది 120 స్పీడే పోతుంది, రోడ్డు కూడా 120 మ్యాక్సిమం 80 90 100లో పోతుంది. మరి ఈ వరంగల్ పోనీకి కూడా హెలికాప్టర్ కావాలి వీళ్ళకు. ఆఖరికి భువనగిరి నుండి ఆలేరు, భువనగిరి నుండి ఆలేరు ఎంత దూరం? పక్కనే కదా. భువనగిరిలో నీళ్లు పోతే ఆలేరు కాడ పోతాయి, గక్కడి కూడా హెలికాప్టరే. ఆలేరు నుండి యాదగిరిగుట్టకి ఎంత దూరం? ఆడ హెలికాప్టరే. యాదగిరిగుట్ట నుండి జనగాంకి ఎంత దూరం? ఆడ హెలికాప్టరే. హెలికాప్టర్ అంటే ఎక్సెల్ బండా ఏమన్నా? ఎవడబ్బ సొమ్ము? మా ప్రజల సొమ్ము, మా ప్రజల ఆస్తి. మేము చెమటోడ్చి కష్టపడి పన్నులు కడితే ఇవాళ హెలికాప్టర్లో ఎంజాయ్ చేస్తున్నారు మంత్రులు, హెలికాప్టర్లలో బాజాబ్తా తిరుగుతున్నారు మంత్రులు. పైసలు ఎడికెళ్ళి వస్తున్నాయి? మా పైసలు కదా. గవర్నమెంట్ అంటే ఏంది? మంత్రులా? గవర్నమెంట్ అంటే జనం. ఈ జనం పైసలతోటి మీ సోకులేంది అంటున్నా. ఈ జనం పైసలతోటి మీ వ్యవహారం ఏంది? హెలికాప్టర్లో పోకపోతే మీ ఇబ్బంది ఏంది? మొత్తం చూడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొట్టి చూడు గూగుల్లో, హెలికాప్టర్ తప్ప ఉత్తగా వాళ్ళు పోయే పరిస్థితి ఉండదు. మరి ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు హెలికాప్టర్లోనే తిరిగిర్రా? వాళ్ళు ఉత్తగా కార్లో తిరగలే. మరి అప్పుడు ఎట్లా తిరిగిరు కార్లా? అంటే ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మేము మంత్రులమని చెప్పి చూపించుకోవడానికి హెలికాప్టరా? అచ్చా గట్లనా? అప్పుడేమో ఏం లేదుగా మన తానా. ఇప్పుడు ఏంది, సొమ్ము ఒక్కొంది సోకొక్కొంది. సొమ్ము జనాలది, సోకు మాది. సొమ్ము జనాలది, జనాలే కట్టుకుంటారు పన్నులు. కిలో చికెన్ కొంటే చికెన్ పైన మనం జిఎస్టీకి పన్ను కట్టాలి. షాంపూ తీసుకుంటే షాంపూ పైన మనం పన్ను కట్టాలి. మన పైసలు మనం గవర్నమెంట్కి ఇస్తా ఉంటే గవర్నమెంట్ ఇలా దందా చేస్తూ ఉంది. 150 కోట్ల రూపాయలు అయిందేమో హెలికాప్టర్ ఖర్చు. ఇంకా వీళ్ళు మంత్రులు, వీళ్ళ సక్కదనానికి వీళ్ళు ఇంకా ఇప్పుడు కొత్త మంత్రులు ఉన్నారు కదా, ఈ ముగ్గురు, ఈ కొత్త మంత్రులు ముగ్గురు కూడా ఏ హెలికాప్టర్లో పోర్రి, ఇంకా కార్లో పోతారు. కారు మంత్రి లెక్క ఉంటుందా పోతే? ఎమ్మెల్యే పోవాలల్లా, ఎంపీ పోవాలి, ఓ ఎమ్మెల్సీ పోవాలి. మనం మంత్రులం హెలికాప్టర్ వాడాలి మనం అంటారు ఈ మంత్రులు. మళ్ళీ ఈ పాత మంత్రులు కొత్తోళ్ళకు, వీళ్ళు మళ్ళీ వేరేటోళ్ళకు నేర్పిస్తారు అన్నట్టు. ఈ మంత్రులే, ఈ హెలికాప్టర్లో తిరిగే మంత్రులే.
హెలికాప్టర్ అంటే వీళ్ళకి నిజంగా షేర్ ఆటో అయిపోయింది, ఎక్సెల్ బండి అయిపోయింది, ఎక్సెల్ స్కూటీ. అదేంది ఎక్సెల్ 100 ఉంటుంది కదా మన ఊళ్ళే బండి, మన తాతలు వాడతారు చూడు బండి, ఆ 100 రూపాయలు పోతే 100 రూపాయల మైలేజ్ పోతుంది చూడు, గా బండి అయిపోయింది వీళ్ళకు. హెలికాప్టర్ అంటే సరదా ఫన్ అన్నట్టు అయిపోయింది వీళ్ళకి హెలికాప్టర్. ఆఖరికి ఇంకో కథ చెప్పన, దీంట్లో విచిత్రమైన కథ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళిద్దరు హెలికాప్టర్ పోతున్నారు అనుకుందాం. వీళ్ళిద్దరూ హెలికాప్టర్లో పోతున్నారు. వీళ్ళిద్దరు హెలికాప్టర్లో పోతే వీళ్ళ కోసం 10 కార్లు రావాలి మళ్ళీ వెనకాల, వీళ్ళ కోసం 10 కార్లు. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు భువనగిరికి పోతున్నారు అనుకుందాం. హైదరాబాద్ నుండి భువనగిరికి హెలికాప్టర్ అయితే 15, నాకు తెలిసి 15 నిమిషాల నుండి 20 నిమిషాలు ఎక్కువ అనుకుంటున్నా హెలికాప్టర్ అయితే తక్కువ పోతుంది కాబట్టి. ఈ 10 కార్లు, ఈ 10 కార్లలో ఎవరుంటారు మళ్ళా? ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డికి సంబంధించినటువంటి గన్మెన్లు, సెక్యూరిటీ, వాళ్ళ పిఏలు, వాళ్ళకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, వీళ్ళన్నీ ఓ 10 కార్లు వేసుకొని పోవాలి. ఈ హెలికాప్టర్కు గంటకు 4 లక్షల రూపాయల ఖర్చు. మళ్ళీ ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కార్లకు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కార్లకు ఎంత కాదన్నా 2 లక్షల రూపాయల ఖర్చు. అంటే దాదాపు 6 లక్షల రూపాయల ఖర్చు అవుతుంది వీళ్ళు పోనీకి రానికి, సార్కు పోనీకి రానికి 6 లక్షల రూపాయల ఖర్చు. మళ్ళీ ఇక్కడ ఈ హెలికాప్టర్ గంట సేపు ఉంటుందో తెలియదు, 2 గంటలు ఉంటుందో తెలియదు, ఎందుకంటే ఆడ వెయిటింగ్ చేయాలి కదా ప్రోగ్రామ్ అయిపోయేదాకా. ఒకవేళ 2 గంటలు అయిందనుకో 8 లక్షల రూపాయల ఖర్చు ఇక్కడ హెలికాప్టర్ కట్టాలి. ఎవడబ్బా సొమ్ము ఇదంతా మరి? మళ్ళీ ఈ వీళ్ళకు సపరేట్ కార్లు, 10 కార్లు, ఒక్కొక్క మంత్రికి 5-5 కార్లు పోతాయి మ్యాక్సిమం. ఎంత కాదన్నా నాయకులు గీయకులు పోవాలి కదా, వాళ్ళందరూ పోవాలి, వాళ్ళందరూ వెనకాల ఉండాలి కదా. మళ్ళీ వీళ్ళకి సపరేట్ కార్లు. ఈడికెళ్ళేమో హెలికాప్టర్లో మంత్రులు పోతారు, కిందికెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళేమో కార్యకర్తలు పోతారు కార్ల. ఓ గింత దుబారా ఖర్చుతోటి ఈరోజు వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటే ఏం చెప్పాలిగా? ఆఖరికి ఒక మంత్రి ఇంకో మంత్రి పైన అలిగి ఇంటికి వెళ్ళిపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని హెలికాప్టర్ పంచాయతీకి. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకా ఉత్తమ్ కుమార్ రెడ్డి కారులో పోతే తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హ్యాట్సాప్ చెప్పాలి ఈ విషయంలో. రేవంత్ రెడ్డి వరంగల్ సభకైనా కారులోనే పోతాడు, రేవంత్ రెడ్డి ఇంకేదైనా మీటింగ్ ఉంటే కారులో పోతాడు. మొన్న నేను చూసిన రేవంత్ రెడ్డి ఇట్లా పడి సోమాజిగూడ సిగ్నల్కి వెళ్ళి పోతా ఉంటే ఫ్లైఓవర్ ఉంటుంది, అదేం ఫ్లైఓవర్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉంటుంది, సెక్రటేరియట్ ముంగట కూడా ఫ్లైఓవర్ ఉంటుంది, అది ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనుకుంటా ఉన్నా. ఆ ఫ్లైఓవర్లో రేవంత్ రెడ్డి ఒక సైడుకు పోతా ఉన్నాడు, ఒక 10 కార్లు పోతున్నాయి, బ్లాక్ కలర్ కార్లు. అరే మొన్న ట్రాఫిక్ ఆపాలి కదా, హంగామా ఉంటుంది కదా, కేసీఆర్ ఉన్నప్పుడు ట్రాఫిక్ ఆపేది కదా అంటే రేవంత్ రెడ్డి ఒక సైడ్ ఎంబడ పోతున్నాడు, పోలీసులు పక్కన జరుపుతా ఉన్నారు. అదే రేవంత్ రెడ్డి తలుచుకుంటే ట్రాఫిక్ ఆపిపోవచ్చు కదా, మరి ఎందుకు పోతున్నాడు సామాన్యుడు లెక్క రేవంత్ రెడ్డి? ఈ మంత్రులు ఏమో మేము మంత్రులని చూపించుకుంటున్నారు, రేవంత్ రెడ్డి ఏమో నేను సీఎం అయినా సరే ప్రజల్లోకి పోవాలనేది రేవంత్ రెడ్డి వర్షన్. నాకు తెలిసి ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తిరిగినన్ని సార్ల రేవంత్ రెడ్డి కూడా తిరగలే కావచ్చు. రేవంత్ రెడ్డి అయినా సామాన్యంగా పోతాడేమో కానీ వీళ్ళు పొద్దుగా లేస్తే అటు హెలికాప్టర్ ఇటు సారు కూర్చోవాలి, ఇటు ఇంకో సారు కూర్చోవాలి, ముచ్చటిగా హెలికాప్టర్లో ఏం కథ ఏందని చెప్పి అనుకోవాలి కదా నియోజకవర్గ ఎమ్మెల్యేలు, మా మంత్రులు హెలికాప్టర్లు వస్తురని చెప్పి. గింత హంగామనా?
గింత కథన. ఈయన రాడట టైంకి, ఆయన టైం కాడికి ఓడు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుడు, ఇంటి కురుకుడు. గిదా ఇదో పంచాయత. ఆఖరికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో నేనంటే లెక్కలేదా అంటుండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఒక మంత్రి అంటే మీకు లెక్కలేదా? ఒక మంత్రికి రెస్పెక్ట్ చేయరా? ఇద్దరిద్దరు పోవాలా ఇప్పుడు గేట్లు లేపని కాడ? ఒక మంత్రి పోతే సరిపోరా? లేకపోతే ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోకపోతే గేట్లు ఎత్తుడు బంద్ అయిందా? ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ ఉండాలి కదా. అరే మరి మా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చినాకనే పోదామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని అనుకోవాలి కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి అనుకున్నాడేమో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాకపోతే నాకేమైనా కాదా, నేను పోయి లేపలేను ఆడ గేట్లు, నేను లేపుతా అనుకుని పోయిండు కావచ్చు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫీల్ అయిండు, నేను లేకున్నా ఎట్లా పోతాడని చెప్పి. ఆ హెలికాప్టర్లో నిన్న విచిత్రమైన సంఘటనగా ఒక రిపోర్టర్ ఇట్లా పట్టుకొని తిరుగుతున్నాడు కెమెరా, ఓ రిపోర్టర్. మరి ఆ ఏ రిపోర్టరో ఏం కాతో, ఎవరిని కూర్చోబెట్టుకొని పోయిర్రో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్లేస్లా, ఆయన ఇట్లా పట్టుకొని కెమెరా ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి ముందు ఇట్లా పెడుతున్నాడు ఫోటో, వీడియో కెమెరా. ఏం కథ, ఎక్కడ కథ, ఏం జరుగుతుంది, ఏం పరిపాలన, ఏడ పరిపాలన, ఇది ప్రభుత్వమా పిల్లలాటనా, ఏంది అసలు? ఒక మంత్రి ఇంకో మంత్రికి రెస్పాన్స్ ఇయ్యరా? ఒక మంత్రి ఇంకో మంత్రికి రెస్పెక్ట్ ఇయ్యరా? గీదా మన తానా ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పంచాయతీ. ఈ పంచాయతీ అధిష్టానం దాకా పోయిందట, అలిగి వెళ్ళిపోయిర్రు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్న పంచాయతీ. ఏం చెప్పాలిగా గిసొంటి కథ. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ హెలికాప్టర్ ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజలకు ఉపయోగపడాలి. ఖమ్మం కాడ గట్టిగా వర్షాలు పడి కుటుంబం కుటుంబమే చనిపోయింది తెలుసా. భార్యాభర్తలు ఇద్దరు వానలో కొట్టుకొని చచ్చిపోయారు తెలుసా. నేను పోయినా అక్కడ, నేను చేసిన వీడియో గ్రౌండ్ రిపోర్ట్, గ్రౌండ్ రియాలిటీలో నేను ఉన్నా. వాళ్ళ ట్రాక్టర్లు కొట్టుకుపోయినాయి, వాళ్ళ జీవన ఆధారం కొట్టుకుపోయింది, వాళ్ళ ఇల్లు కొట్టుకుపోయింది. 2 గంటల సేపు హెలికాప్టర్ కోసం వెయిట్ చేసిర్రు. తుమ్మల నాగేశ్వరరావుకు ఫోన్ చేసి రెస్పాన్స్ లేదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదట ఆ రోజు. భట్టి విక్రమార్కకు ఫోన్ చేస్తే ఆ రోజు ఖమ్మంకి సంబంధించినటువంటి లీడర్లు రెస్పాన్స్ చేయలేదట. 2 గంటలలో వస్తుంది, 3 గంటలలో వస్తుందని చెప్పి 3-4 గంటల సేపు నీళ్లు తాగకుండా డ్రోన్ సహాయంతో తిండి తినుకుంటా వాళ్ళు పాపం ఇంటి మీద కూర్చొని ఉంటే ఆఖరికి గోడలు కూలిపోయి ఆ వరదలో కొట్టుకొని చనిపోయినటువంటి సంఘటన ఈరోజు కండ్లల్లో ఆడుతుంది, కొనాడుతుంది. ఈరోజు ఆ వరదల్లో వాళ్ళ కుమారుడు, వాళ్ళ కొడుకు వరదల్లో కొట్టుకోపోతా ఉంటే స్థానిక గ్రామస్తులు తాడులేసి కాపాడినారు. ఆ వీడియో సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అయింది. ఇద్దరు పిల్లలు ఏడ్చినారు, హెలికాప్టర్ రాకపోవడంతో నా తల్లిదండ్రులు చచ్చిపోయినారని చెప్పి ఆ ఇద్దరు పిల్లలు ఏడ్చినారు. అప్పుడు ఎటుపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్? అప్పుడు గవర్నమెంట్ హెలికాప్టర్ దొరకలే ఎందుకు? ఇప్పుడు గట్టిగా వర్షాలు పడుతూ ఉంటే భద్రాచలం కాడ అంత అల్లాకల్లోలం అవుతా ఉంటే, ఆదిలాబాద్ కాడ, వరంగల్ కాడ అల్లాకల్లోలం అవుతా ఉంటే మరి వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇయ్యదా గవర్నమెంట్? హెలికాప్టర్ తోటి వాళ్ళకి మన వసతులు కల్పించరా? ఏం చేస్తారు? మనం తిరగాలి హెలికాప్టర్లా.
ఇప్పుడు అట్లా ఇది మూసీ ప్రక్షాళన, ఏదో మూసీ సుందరీకరణ చేయడానికి ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఏదో సౌత్ కొరియా నార్త్ కొరియా పోవాలన్నట. మొన్ననే పోయి వచ్చారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆళ్ళోళ్ళు వీళ్ళోళ్ళు హెలికాప్టర్లు అదేంది విమానంలో పోయి విమానం 1 కోటి రూపాయల ఖర్చు పెట్టి ఆడ మొత్తం చూసి ఈడ చేస్తారట సుందరీకరణ మూసి. ఇప్పుడు సాగర్ ఉంది కదా మనది, ఏందన్నా సాగరు ట్యాంక్ బండ్, మా హిమాయత్ సాగర్ కదా, హిమాయత్ సాగర్ కాడ ఇప్పుడు అది ఇట్లా దోశ పట్టుకొని తాగొచ్చు, ఆ నీళ్ళు ఇట్లా పెట్టి అంటే జుంతొచ్చు కావచ్చు, ఆ నీళ్ళు మంచిగా తెల్లగా ఉంటాయేమో. ఆ మూసీ ప్రక్షాళన సుందరీకరణ బోట్లు తిప్పుడేందో ఆ మూసీ కాడ తిప్పుర్రి. ఆ ట్యాంక్ బండ్ ముంగట బుద్ధుడి విగ్రహం ఉంటుంది, బుద్ధుడి విగ్రహం దగ్గర ఎంత అద్భుతంగా ఉండాలి నీళ్ళు, ఎంత మంచిగా ఉండాలి నీళ్ళు. ఆ నీళ్ళలో పడవలు తిరిగే పరిస్థితి ఉందా ఇవాళ? మీరంటే తిప్పుతురు కానీ ఆ నీళ్ళల్లో ఏమైనా పడవ తిరిగే పరిస్థితి ఉందా? ఆ వాసనకు పడవలు తిరుగుతాయా? ఏదో ఆడ సెక్రటేరియట్ ఉంది, ఆడ మంచిగా వ్యూ ఉంది కాబట్టి పోతురు కానీ, హైదరాబాద్ నడి మధ్యలో ఉన్నది ఆ ట్యాంక్ బండ్ కాబట్టి పోతురు కానీ, ఆ నీళ్ళు ఏమైనా నీళ్ళ లెక్క ఉన్నాయా? ఆ నీళ్ళని మంచిగా కొబ్బరి నీళ్ళ లెక్క చేయరు ఫస్ట్, తర్వాత సౌత్ కొరియా నార్త్ కొరియా పోదురు కానీ ఇప్పుడు ఆ సౌత్ కొరియాలో ఎట్లుందో గట్ల చేస్తారట ఈడ. ఆడ దుబారా ఖర్చు. ఇప్పుడు మళ్ళీ పోతారట విమానం వేసుకొని, విమానానికి హెలికాప్టర్లకే వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి వీళ్ళు అన్ని దుబారా ఖర్చే. ఒక్కనికన్నా పనిచేసిందా మీ హెలికాప్టర్ మీ మంత్రులకు తప్ప? ఈ హెలికాప్టర్ పంచాయతీ ఎందుకు చెప్తున్నా అంటే ఇది జనాలకు తెలియాలి. గంటకు 4 లక్షల రూపాయలు దుబారా ఖర్చు పెడుతున్నారు మంత్రులు అని చెప్పి తెలవాలి. మొన్న సీతక్క నాకు తెలిసి ఆమె కాన్స్టిట్యున్సీ పోయింది, ఆమె కాన్స్టిట్యున్సీ పోయినప్పుడు కూడా దగ్గరే. కొండాసురేఖ పోయింది, మెదక్ పోయింది అనుకుంటా. మెదక్ ఎంత దూరం వీడికి వెళ్ళి గంట గంటన్నరలో పోవచ్చు, 2 గంటలు వేసుకోర్రి. హెలికాప్టర్లో పోయింది అక్క. అసలు హెలికాప్టర్ అంటే షేర్ ఆటో అనుకుంటుర్రా లేకపోతే ఎక్సెల్ బండి అనుకుంటుర్రా? మళ్ళీ అడుగుతున్నా, మా ప్రజల సొమ్ముతోటి మీరు తిరుగుతూ ఉన్నారు ఇవాళ. కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజలకు కూడా ఈ వీడియోని షేర్ చేయమని చెప్తా ఉన్నా. అందరికీ తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మంత్రులు మన పైసలు ఎట్లా దుబారా ఖర్చు చేస్తూ ఉన్నారో చూద్దాం ఏం జరగబోతుందో.